కబ్జా చేస్తే కేసు ఏడమేంట్రా కలి కాలం భూపతి పదివేల గజాలు సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే వదిలే నేను చూసుకుంటాను నడుస్తూ మాట్లాడుకున్నాం అన్న లైఫే ఒక పెద్ద డిప్రెషన్ లో ఉందన్న రోజు లేవాలంటే చాలా భయంగా ఉందన్న లేవకరా ఎందుకు లేస్తున్నావు ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈ ఒక్కలాంటి పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్ లోకి తోసేసానని నేను గిల్టీ ఫీల్ అయ్యేలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు నాకు ఇంకో ల్యాండ్ ఒకటి దాని మీద మాత్రం కన్న సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండ్ కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసు అరే అనా వీడికి ఇంకో ల్యాండ్ ఉందట వెంటనే అడ్రస్ తీసుకో ఫ్యూచర్ లో యూజ్ అవుద్ది సరే రారా నమస్కారం సార్ ఏంటి ఇదంతా వాట్స్ గోయింగ్ ఆన్ హియర్ నీకు నీ ల్యాండ్ ఏ కావాలి ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చి నీ ల్యాండ్ నువ్వే పట్టుకెళ్ళు సింపుల్ గా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో నాకు చాలా పని ఉందయ్యా మర్యాదగా ఇక్కడి నుంచి పోరా మర్యాదగా రేయ్ రే ఇట్రా ఇట్రాండి రండి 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 విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు చూద్దాం రండి రండి నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజల్నే న్యాయం అడుగుదాం ఈ పిల్లని అడుగుదాం కనా ఈ తెల్లులంతా మన దేశం వదిలి ఎప్పుడు పోయారా ఆగస్ట్ ఫిఫ్టీన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐఎమ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రే అన్నా సార్ నీ పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణన్ ఒకడు ఉంటాడు ఆడి కంప్లైంట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్

ఈ మ్యాటర్ నాకు వదిలేండి సార్ ప్రిన్సిపల్ దగ్గరికి సార్ నాకు వదిలేండి సార్ ఒక స్టూడెంట్ వల్ల మీ అందరి స్టూడెంట్స్ బాధపడకూడదు అందరి టైం వేస్ట్ అవ్వకూడదు నాకు వదిలేండి నేను చూసుకుంటా చూసుకుంటా నేను చూసుకుంటాను సార్ అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకొక చిలుకలు ఎగిరాయని సార్ ఆ అప్పుడే స్వర్గం నుంచి వచ్చిన దేవత సార్ సూపర్ సూపర్ రే సార్ నువ్వు ఎల్కేజీ నుంచి తీసుకోవడం చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలరా ఈ సెలస్టియల్ ఇంగ్లీషు అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్ సార్ రే లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటుంది రా ఏంటి సార్ ఆ ఏజ్ నా ఏజ్ ఎంత ఉంటుంది లవ్ లెటర్ రాసే ఏజ్ సార్ స్మార్ట్ బాయ్ యూ సోషల్ పాస్ గో నా ఏంట్రా లవ్ లెటర్ కాదు నాన్న పర్లేదు పర్లేదు రై నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా బాగా గుర్తున్నా అవన్నీ ఫాలో అవుతావు కదా ఆ షూర్ నాన్న పర్సనల్ విషయాల్లో తలదూర్చే చీప్ టైప్ అయ్యో రే పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ ఇస్తే ఈ ఊర్లో టాప్ టెన్ లో నేను ఎందుకు ఎందుకు పర్లేదు చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదేం మీరు కాబట్టి సూపర్ రా నా కొడుకు అనిపించా థ్యాంక్స్ థాంక్స్ నాన్న ఏంటి భూపతి గాడి ఇంకా రాలేదు టైం అయిపోతుంది ఒకే ఒకటి కావాలి నువ్వు ఇక్కడ నుంచి పోవాలి అయ్యో ఎటు దేశం మనదే తేజమ మనదే ఏగు భూపతి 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 ఏంటి సడన్ సర్ప్రైజ్ టైం అయిందయ్యా రెండు బయలుదేరండి ఎక్కడికి ఎక్కడికి ఏంటయ్యా ఇవాళ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మీరే కదా వచ్చి జెండా ఎగిరేయాలి అయ్యో దానికి ఎంఆర్ఓ ప్రెసిడెంట్ లాంటి పెద్ద మనుషులంతా ఉండగా నేను చేస్తే బాగుంది అవును అదే కరెక్ట్ ఎవరమ్మా పెద్ద మనిషి మన ప్రెసిడెంట్ కాడా ఎవరికి ఆడ తెలీదు కానీ మీరు సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని రేయ్ చెప్పరా మన విశ్వనాథం గారి పేరు ఏంటని అడిగితే ఆడు విశ్వనాథం అని టక్కుని చెప్పేశాడు నేను సర్ప్రైజ్ షాక్ అయ్యాను మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు ఎర్రకోటకి ఉంటే దేవరకోటకి మీరు వస్తే జెండా ఎగురుద్ది లేదంటే నేను నాకోసం ఫంక్షన్ ఆపొద్దు నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ అదే కదా జనవరి ఇరవై ఆరున పెట్టి ఆగస్టు పదిహేను వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను అయ్యా రండి యాక్చువల్లీ ఈస్ మై ఫాదర్ హిస్ తాట్స్ ఆర్ లైక్ నెక్స్ట్ లెవెల్ ఆ నన్ను మాట్లాడమన్నారు దేశం గురించి మాట్లాడమన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత జెస్ నేను స్పీచ్ ఇవ్వలేనా దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు పక్క ఊళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు దేశం అంటే ఏంటి అది నేను చెప్పను చెప్పినా మీకు అర్థం కాదు దేశం చాలా పెద్దది మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు కన్యాకుమార్ నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది ఒక దేశానికి స్టేట్ కావాలి ఒక స్టేట్ కి డిస్ట్రిక్ట్ కావాలి ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి అవన్నీ పది నిమిషాల్లో చెప్పలేం కదా కాబట్టి ఇంతే జై హింద్ అహయ్య సూపర్ యా ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు విరలేదు మన ఊర్ మొత్తం ఇలా స్పీచ్ ఇచ్చే వాళ్ళ లేరయ్యా ఓకే ఆనంద్ బై అ జెస్సికా yes uh, i want to talk to you వాట్ ఆనంద్ అది నేను అది నేను ఐ యామ్ ఓకే ఐ లవ్ యూ జెసిక నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టొమక్ లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి లవ్ ఏంటిది లెటర్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఇందులో రాశాను చదివితే మీకే అర్థం అవుతుంది ఇది నేనే థింక్ చేసి రాశాను నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా నచ్చావు లవ్ చేస్తున్నా ఎందుకు నచ్చాను అంటే లవ్ చేస్తున్నాను అందుకే నచ్చావు లవ్ నచ్చుదా ఓకే దానికి రీసన్ ఏంటని అడుగుతున్నా